నాదెండ్ల మండలంలోని సాంకురాత్రిపాడు గ్రామాల్లో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. నాదెండ్ల మండల పార్టీ అధ్యక్షులు బండారుపల్లి సత్యనారాయణ మాట్లాడారు.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు చిలకలూరుపేట నియోజకవర్గంలో ప్రతి చిన్న పిల్లవాడి నుంచి ముసలివారి వరకు తెలియనటువంటి వ్యక్తి ఎవరు లేరు. సంక్షేమం అంటే ఏంటో, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపినటువంటి ఒక గొప్ప వ్యక్తి. దాదాపు 4,000 కోట్ల రూపాయలతో 5 సంవత్సరాల పాటు మంత్రిగా ఉండి ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తి. అధికారం పోయిన నుంచి ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రత్తిపాటి పుల్లారావు గారి కుటుంబం మీద సుమారు 8 కేసులు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి బనాయించడం జరిగింది. ఇన్ని కేసులు పెట్టి లొంగకపోయినా ఏదో ఒక విధంగా లొంగ తీసుకోవడానికి పుల్లారావు గారి మీద అక్రమంగా, అన్యాయంగా అనేక కేసులు, CCI case, ACB case, అనేక రకాల కేసులు, అగ్రిగోల్డ్ కేసులు, ఇవాళ అనేక రకాలు పెట్టి వ్యాపారాలు ఇబ్బంది పెట్టినా, పార్టీ మారుతున్నాడని చెప్పి ప్రచారం చేసినా, సీటు లేదని వైసీపీ వాళ్ళు ప్రచారం చేసినా ఎక్కడా లొంగనటువంటి పుల్లారావు గారిని కుటుంబాన్ని దెబ్బతీస్తే, ఆ కుటుంబ సభ్యుల్ని జైల్లో పెడితే ఎప్పుడైనా లొంగుతాడు అనేటువంటి ఒక దురుద్దేశంతో ఈ సైకో ప్రభుత్వం ఒక పన్నాగం పన్ని ఏమీ తెలియనటువంటి ఈ కేసుకి సంబంధం లేదు, కంపెనీకి సంబంధం లేదు, కంపెనీలో సంతకాలు ఈ షరతు ప్రత్తిపాటి పెట్టలేదు, ఎక్కడ డబ్బులు ట్రాన్సాక్షన్ జరగలేదు, కానీ అన్యాయంగా ఒక కేసు, తప్పుడు కేసు పెట్టడం, బనాయించడం, జైల్లో పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎవరినైతే మీరు అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారో ప్రత్తిపాటి శరత్ పుల్లారావు గారి అబ్బాయి ఈ నియోజకవర్గానికి ఒక ఐకాన్ కాబోతున్నాడు, యువతకి ఒక మార్గదర్శి కాబోతున్నాడు. యువ పారిశ్రామికవేత్త, అనేక పరిశ్రమలు స్థాపించి ఈ నియోజకవర్గంలో అనేక మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అహర్నిశలు కష్టపడతా ఉంటే అటువంటి వ్యక్తిని జైల్లో పెట్టి సునకానందం పొందుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ షరతే ఈ 2024 ఏప్రిల్లో జరగబోయేటువంటి చిలకలూరుపేట నియోజకవర్గ సాధారణ ఎన్నికల్లో స్టార్ క్యాంపెయినర్ కాబోతున్నాడు తెలుగుదేశం పార్టీకి. ప్రతి గ్రామం శరత్కి మంగళహారతులు బట్టి ప్రతి గ్రామం తిప్పబోతున్నాం. శరత్ చే కొట్టబోయే దెబ్బకి వైసీపీ పార్టీ వారు ఎదురు చూడాలంటే మీ ఓటమిని మీరే భస్మాసుర హస్తం మీ నెత్తిన పెట్టుకుని ఈ రోజున తప్పుడు కేసు పెట్టి ప్రజల్లో ఇంకా సానుభూతిని మీరు పెంచగలిగారు. మీరు పెట్టాల్సింది ఇటువంటి మంచి వ్యక్తుల మీద కాదు. ఈ రోజున బర్రెల దొంగ బర్రెల వ్యాపారం చేస్తున్నారని చిలకలూరుపేట నియోజకవర్గంలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎక్కడ బర్రె పోయినా చిలకలూరుపేటలో ప్రత్యక్షం అవుతుంది. అలాంటి వాళ్ళని తీసుకొని జైల్లో పెట్టండి.
ఈ చిలకలూరుపేట నియోజకవర్గంలో 60 గ్రామాలు 38 వార్డులు ఉన్నాయి. ఏ గ్రామంలో ఏ వార్డులో గంజాయి దొరికిందన్నా చిలకలూరుపేటలో ఈరోజు ప్రధానమైనటువంటి వైసీపీ నాయకుడే వ్యాపారం చేస్తున్నాడు. తీసుకొచ్చి అతను జైల్లో పెట్టండి. ఇటువంటి చేస్తే ప్రజలు హర్షిస్తారు. కానీ మంచి వ్యక్తుల్ని, ప్రజామోదం పొందినటువంటి వ్యక్తుల్ని, సంక్షేమం అభివృద్ధిని కాంక్షించేటువంటి పుల్లారావు గారి కుటుంబాన్ని మీరు ఇబ్బంది పెట్టాలని చూస్తే ఊవెత్తున పుల్లారావు గారి యొక్క ప్రతీకారాన్ని మీరు చూడాల్సి వస్తుంది. ఎక్కడైతే అణచివేత ఉంటుందో అక్కడ తిరుగుబాటు అధికమవుతుందని చెప్పి ఈ రోజున ప్రత్తిపాటి శరత్ అక్రమ అరెస్టుని ఖండిస్తూ నాదెండ్ల మండలం సంక్రాంతిపాడు గ్రామంలో తెలుగు యువత, తెలుగుదేశం నాయకులు, మాజీ మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా ఈ యొక్క అరెస్టుని ఖండిస్తూ నిరసన తెలియజేయడం జరిగింది. ఇక ముందు ముందు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు మండలంలో చేపడతామని తెలియజేస్తా ఉన్నాం.